Praise Lord. Hallelujah, hallelujah. దేవుడు మనకు మరొక దినాన్ని ఇచ్చాడు. ఆయన ఆరాధించుకోవడానికి, ఆయన సన్నిధిలో నిలబడడానికి మనకు మరొక అవకాశం ఇచ్చాడు. దానికి మనం ఒకసారి హృదయపూర్వకంగా అందరూ దేవుని ఆరాధ స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. ఓకే, దేవునికి అంటే ఒక భక్తుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు, ఒక రిలేషన్షిప్ ఉండాలి అంటే కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను మనం. అది ఏ రిలేషన్షిప్ అయినా, అది మనకి మనకు దేవుడికైనా సరే, లేకపోతే నాకు నా సహోదరుడికైనా, నాకు నా సహోదరికైనా, ఎవరితోనొక అయినా ఒక రిలేషన్షిప్ ఉండాలి అంటే కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు మనం మనిషితో అయితే మనం ఇలా మాట్లాడతాం, దేవునితో ఎలా మాట్లాడతాం? ఆయన అప్పుడు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడతాడు, మనం దేవునితో ప్రార్థన ద్వారా మాట్లాడాలంట. సో ఈ రెండు పక్కల అవుతున్నప్పుడే అదొక కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ అవుతుంది. అండ్ మనకు ఒక ఎమర్జెన్సీ నెంబర్ కూడా ఉందండి దేవునితో మాట్లాడడానికి. Jeremiah thirty three three. ఆహా,
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగ సంగతులను నీకు తెలియజేతును.
యెహోవా దేవుడైన ఆ గొప్ప దేవుడే మనకి తన వాక్యం ద్వారా ఏం సెలవిస్తున్నాడండి? మనం ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మనకు ఉత్తరం ఇస్తాడండి. అది ఎంత గొప్ప వాగ్దానం అండి అది. ఒకసారి ఆ బలమైన నామాన్ని మనం ఆరాధిద్దాం. ఆ నామానికి ప్రతిదీ సాధ్యమే. ఆ నామంలో మనం ఏది అడిగినా, ఏం చేయాలనుకున్నా ఆయన ఒక్కసారి ప్రార్థించి ఆయన నామం ద్వారా ప్రార్థిస్తే మనకి లోబడిదంటూ ఏదీ లేదు ఈ ప్రపంచంలో. ఆయన మనకు అన్నిటి మీద సర్వాధికారాన్ని ఇచ్చాడు. ఆయన పిల్లలుగా మనల్ని పిలుచుకున్నాడు. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. ఆయన ప్రేమించే వాళ్ళ మాటలు వినడానికి ఆయన ఎప్పుడూ రెడీగా ఉన్నాడండి. ఆయన మా మనం ప్రేమి మనం ప్రార్థన చేయగా ఆయన వినడానికి రెడీగా ఉన్నాడు. మన హృదయపూర్వకంగా ఆయన ఆరాధించినప్పుడు ఆయన చిత్తంలో అడిగిన ప్రతీదీ చేయడానికి ఆయన రెడీగా ఉన్నాడండి. మనం చిన్నది, ఆయనకి మనకున్న దూరం ఎంత అంటే మనం చేసే ప్రార్థన అంతా అంతే. ఆయన హృదయానికి మన హృదయానికి, మన మాటలకి ఆయన మాటలకి ఉన్న దూరం మనం మోకాలు వేసి ఆ ప్రార్థన చేసే అంత దూరం మాత్రమే. ఆయన నామంలో ఏది అడిగినా మనకు అది కలుగుతుందని ఆయన మా మాట ఇచ్చి ఉన్నాడు. మాట ఇచ్చిన దేవుడు నిజమైన దేవుడు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన మానవుడు కాదు మాట తప్పడానికి, ఆయన సర్వశక్తివంతుడు. ఆయన ఇచ్చిన మాట తప్పని దేవుడు. ఆయన ఇచ్చిన మాట ఏదైనాను ఆయన ఆయన చిత్తంలో ఉన్నప్పుడు అది ఖచ్చితంగా దాన్ని నెరవేర్చడానికి ఆయనకి ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. కేవలం నువ్వు ఈరోజు ఈ సాయం ఈ ఉదయకాలం ఆరాధించి ఆయన మాటలు వినడానికి రెడీగా ఉన్నామా లేదా, మన హృదయాన్ని ఒక్కసారి మనం సిద్ధపరచుకుందాం. నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమి లేకుండిరి. అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. నీవు ఆయన కోసం నించోడానికి రెడీగా ఉంటే ఆయన నీ కోసం నిలబడడానికి ఎప్పుడూ రెడీగా ఉన్నాడు. నువ్వు వేయాల్సిన ఒక్క అడుగు నువ్వు వేస్తే మిగతా నడిపించే దేవుడు ఆయనే. అరచేతిలో నీ పేరుని చెక్కి ఉన్నాడు. తల్లి గర్భము రూపింపక ముందే నీకోసం ఒక ప్రణాళిక ఏర్పాటు చేసిన దేవుడు. ఆయన కోసం అది సింహాల బోనైనా, అది అగ్నిగుండమైనా, ఏదైనా నువ్వు నిలబడడానికి రెడీగా ఉంటే ఆయన నిన్ను రక్షించడానికి ఆయనకు అసాధ్యమైందంటే ఏదీ లేదు. ఆయన నిన్ను రక్షించడానికి రెడీగా ఉన్నాడు ఆయన. బట్ నువ్వు అక్కడ యుద్ధం యెహోవాదే, నువ్వు నించోవాలి అంతే. నువ్వు ఆ గ్యారంటీ నువ్వు చూపించు, నీ విశ్వాసాన్ని నిలబెట్టుకో, దేవుడు నీ విశ్వాసం తగ్గట్టుగా మనకు బహుమానం ఇస్తాడు. అది సింహాల బోనైనాను సంతోషముగా వెళ్ళిరి, సింహాల బోనైనాను సంతోషముగా వెళ్ళిరి, ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము, ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో యెహోవా నీ నామము. మన గొప్ప దేవుడు మన కోసం నిలబడడానికి రెడీగా ఉన్నాడండి. ఆయన నామం గొప్పది, బలమైనది. నీవు గాఢాంధకార లోయల్లో నడిచినను అది అంధకారమైనను, నువ్వు సముద్రం నీ ఎదుట ఎర్ర సముద్రంలా ఎదురు నిలిచినను, యెరికో గోడలు అడ్డుగా నిలిచినను, ఆయన నామం ధ్వజం పట్టుకొని మనం బయలుదేరినప్పుడు ఈ లోకంలో మనల్ని ఆపేదంటే ఏదీ లేదు. అది సాతానైనా సరే నా దేవుని మాట వినాల్సిందే. నా దేవుడు ఒకసారి ఆజ్ఞాపించింది. అందరం చివరిసారిగా ఒక్కసారి యెహోవా నీ నామం అని పాడు. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము.
ప్రార్థన చేసుకుందాం. మన దేవుడు బలమైన దేవుడు. మన దేవుని నామము బలమైన నామం. యేసయ్య నామం అన్ని నామముల కన్నా పైనామము. మనల్ని రక్షించే నామం యేసయ్య నామం. మనల్ని స్వస్థపరిచే నామం యేసయ్య నామం. మనల్ని ఆశీర్వదించే నామం యేసయ్య నామం. పెంట కుప్పల మీద పడి ఉన్న వారిని రాజులతో ప్రధానులతో కూర్చుండబెట్టే నామం యేసయ్య నామం. హల్లెలూయా. యేసయ్య నామానికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవాతి దేవుడు అన్నాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అన్నాడు. అంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. హల్లెలూయా. యేసయ్యా, ఈ పునరుద్ధాన దినమున మాతో మాట్లాడండి. పరిశుద్ధాత్మ దేవా, యేసు ప్రభు నామం ఇక్కడ మహిమపరచబడుతూ ఉంటుండగా, యేసయ్య నామము ఆరాధించబడుతూ ఉంటుండగా, ఆత్మదేవా నీ బలమైన అభిషేకమును మాకివ్వమని అడుగుచు ఉన్నాము నాయనా. నీవు మాకు చాలిన దేవుడవు నాయనా, మాతో మాట్లాడే దేవుడవు, మమ్మల్ని బ్రతికించే దేవుడవు, అద్భుతాలు చేసే దేవుడవు నాయనా. మా ప్రాణాత్మ దేహములు మీకు స్వాధీనపరుస్తూ యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.